ఈరోజు బీహార్ ప్రజలు మాత్రం గట్టిగా బుద్ధి చెప్పారు రాహుల్ గాంధీ గారికి. ఆయన యువతను అడ్డు పెట్టుకొని పశ్చిమ బెంగాల్ లాగా లేదంటే బెంగాల్ దేశంలో ఎలా అయితే జరిగినాయో అలా గొడవలు జరిగిపోతాయి, ఓట్ల చోరీ బాగా పెద్ద ఇష్యూ చేసేసి ప్రజలందరినీ, ముఖ్యంగా యూత్ని రోడ్డు మీద తీసుకొచ్చేసి దేశాన్ని అల్లకల్లో చేద్దాం అనుకున్నారు. దానికి రివర్స్గా యూతే గట్టిగా సమాధానం చెప్పింది. ఈరోజు బీహార్ ఎన్నికల్లో నెక్స్ట్ వచ్చే ఎలక్షన్కి మంచి ఫౌండేషన్ అన్నమాట. ఇది ఒక సునామీ. ఆ సునామీలో రాహుల్ గాంధీ ఎక్కడ కొట్టుకుపోయారో కూడా తెలియదు అసలుకి. ఈరోజు బీహార్ ప్రభుత్వంలో ఇరవై ఐదు శాతం దాకా ఓట్ల షేరింగ్ సాధించాం మేము. లాస్ట్ కంటే ఈసారి ఎక్కువ సీట్లు వచ్చినాయి మాకు. దాంతోపాటు నితిన్ గారి అంటే ఇది ఐదోసారి ఆయన సీఎం కాబోతున్నారు. సో ముఖ్యంగా బీహార్ ప్రజలకి మైనార్టీ మోర్చా నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే అక్కడున్న మైనార్టీస్ కూడా మోడీ గారికి బాగా సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా కొన్ని ప్రదేశాలు అయితే ఎక్కడైతే మైనార్టీస్ ఉంటారో అక్కడ బీజేపీ ఎక్కువ వచ్చింది. అంటే ముఖ్యంగా చెప్పాలంటే Congress ప్రభుత్వం ఏదైతే ఓటు బ్యాంక్ని వాడుకోవాలని చూసిందో అదే ఓటు బ్యాంక్ ఇప్పుడు రివర్స్ అయ్యి, ముఖ్యంగా రివర్స్ అయ్యి దాని దాని ఫలితమే ఈరోజు మైనార్టీస్ ఉన్న ప్రతి చోట కూడా బీజేపీ ప్రభుత్వం రావడం జరిగింది. అక్కడ దాకేందుకు మన Congress ఇక్కడ తెలంగాణలో ఉన్న Congress లో షేక్పేటలో వంద ఓట్లు మాత్రం పెరిగినాయి. ఇంతకుముందు అజారుద్దీన్ ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువ ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయని చెప్పేసి అజారుద్దీన్ గారిని మినిస్టర్ చేశారు. దాని ప్రతిఫలంగా అగెనెస్ట్గా Congress ప్రభుత్వం ఆ షేక్పేట ముస్లిమ్స్ ఉన్న ఏరియాలోనే ఓటు శాతం తగ్గింది, మిగతా ఏరియాలో ఓటు శాతం పెరిగింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, మైనార్టీస్ మోడీ గారికి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. మోడీ గారు చేసే మంచి పనులు, దేశానికి కావాల్సింది ఏం కావాలో అది యువతకు తెలుసు ఆయనకి. అందుకనే మోడీ గారికి పట్టం పట్టారు. ఇది చెంపదెబ్బ లాంటిది రాహుల్ గాంధీకి, గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మమ్మల్ని గెలిపిస్తున్నావు తప్ప నువ్వు గెలవడానికి ఛాన్స్ అయితే లేదు. నీ కాలు పెట్టినప్పుడు మేము గెలుస్తున్నాం అన్నమాట. సో thank you రాహుల్ గాంధీ, నువ్వు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని గెలిపిస్తున్నందుకు.
అంటే మీరు తెలంగాణది మెన్షన్ చేశారు కాబట్టి అడుగుతున్నా, తెలంగాణలో ఆశించిన స్థాయి కాదు కానీ డిపాజిట్లు కూడా గల్లంతైనాయి ఈరోజు, దాని గురించి
అది అక్కడ సిచ్యువేషన్ వేరు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది అక్కడ ప్రభుత్వం Congress ప్రభుత్వం ఉంది కాబట్టి జనరల్గా థింకింగ్ ఎలా ఉంటుందంటే వేరే వాళ్ళకి ఇచ్చినా సరే ఎలాగో అక్కడ అభివృద్ధి జరగదు కాబట్టి బీఆర్ఎస్ని కాదని చెప్పి Congress కి ఇచ్చారు ఇప్పుడు. సో అలా మనం ఆలోచించాలి తప్ప ఇప్పుడు అది దాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఎలా చూస్తున్నారు బీహార్ విజయాన్ని?
బీహార్ విజయం అనేది భారత్ మాత యొక్క ఘన విజయం. అది భారత్ బీజేపీకే కాదు, భారత్ మాతకి ఒక ప్రత్యేకత. మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా మరి యొక్క భారత్ మాత యొక్క రక్షణ చాలా అవసరం అనేది మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ బట్టి తెలుస్తుంది. మరి ఈ ఇన్సిడెంట్లో ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులే పాపం అమాయకంగా వారు దొరికిపోవడం వల్ల Congress పార్టీ అంతకుముందు పన్నినటువంటి వలలో భాగంగా వాళ్ళు అనేక రకంగా టెర్రరిస్టులుగా మారటం, మరి దేశానికే ఇదిగా మారటం, దీనివల్ల వాళ్ళ వల్ల నిజమైనటువంటి ముస్లిం సోదరులకి అన్యాయం బాగా జరుగుతుంది. అసలైన దేశభక్తులు ముస్లిం సోదరులు ఉన్నారు. ఇక్కడ మతం అనేది ముస్లిం కాదు, అది టెర్రరిజం అనేది అందమొందించడానికి, భారత్ మాతను రక్షించడానికి బీహార్ ప్రజలు ఈ ఘన విజయాన్ని రెండు వందల సీట్లు పైగా ఇచ్చినటువంటి అఖండ ఘన విజయం ప్రతి చోట వచ్చి భారత్ మాత యొక్క రక్షణ బీజేపీ ద్వారా జరుగుతుంది. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
ముందుగా బీహార్ ఎలక్షన్స్లో ఎన్డీఏ నేతృత్వంలోని ప్రభుత్వానికి అత్యధిక ఫలితాలు ఇచ్చినటువంటి బీహార్ ప్రజలకు శుభాకాంక్షలు. ప్రత్యేకించి ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, బీహార్ జనాభా అనేది సమకాలీన రాజకీయ వ్యవస్థలో, భారతీయ రాజకీయ వ్యవస్థలో ఒక నమూనా లాంటిది. అక్కడ పేదరికం ఉంది, కుల సంతుష్టీకరణ ఉంది, మత సంతుష్టీకరణ ఉంది. వీటన్నిటికీ అతీతంగా వికాసానికి అంటే అభివృద్ధి వైపు బీహార్ ప్రజలు ప్రయాణిస్తున్నందుకు, అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేసినందుకు బీహార్ ప్రజలకి ధన్యవాదాలు చెప్తూ, ఇక బాగా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, సీమాంచల్ అనే ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో ఎక్కువ శాతం మైనారిటీ సోదరులకి ఉన్నటువంటి ప్రాంతం. ఆ ఇరవై నాలుగు సీట్లు ఉంటాయి, సబ్జెక్టు కరెక్షన్. ఆ ప్రాంతంలో సుమారుగా పద్దెనిమిది సీట్లలో భారతీయ జనతా పార్టీ గెలిచింది. అంటే అక్కడ ప్రజలు కూడా, మైనారిటీ ప్రజలు కూడా, సోదరులు కూడా భారతీయ జనతా పార్టీని సమర్థిస్తుందని తెలుసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.